Welcome to Touchstudiosrising. నేను మీ నాని. ఈరోజు మన టచ్ స్టూడియో రైజింగ్లో పదివేల కోట్ల విద్యార్థి ఫీజు రియంబర్స్మెంట్ విడుదలకై ఆ, khammam నుండి హైదరాబాద్ వరకు మహాపాదయాత్ర రెండు వంద దాదాపుగా రెండు వందల యాభై కిలోమీటర్ల మహాపాదయాత్ర చేస్తున్నటువంటి Rakesh Datta హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి నే విద్యార్థి నేత మనతో పాటు ఉన్నారు. ఈరోజు మనం వారి యొక్క పాదయాత్ర ఏ విధంగా జరుగుతుంది, వారి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఎక్కడి వరకు వెళ్ళాలనుకుంటున్నారు, వారి సమస్యను ఎవరికి తెలియజేయాలనుకుంటున్నారు, ఈ పాదయాత్రలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు అండ్ దీని గురించి మరిన్ని వివరాలు వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఈ మహాపాదయాత్ర అసలు ఏంటి, దేని గురించి చేస్తున్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు రాకేష్ దత్త. నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఓబీసీ విద్యార్థి నాయకుడిని. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పద్నాలుగు లక్షల మంది స్టూడెంట్స్ యొక్క మన ఫీజు రియంబర్స్మెంట్ అంటే దాదాపు పదివేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయకుండా మన బట్టి బట్టి మన ఆర్థిక మంత్రి బట్టి గారు కానీ మన సీఎం రేవంత్ రెడ్డి కానీ కాకమ్మ కబుర్లు చెప్తున్నారు. దాంట్లో భాగంగా నాకు చాలా మంది విద్యార్థులు, నేను విద్యార్థి నాయకుడు ఉన్నా కాబట్టి చాలా మంది విద్యార్థులు అన్న మాకు కాలేజీలో సర్టిఫికేట్లు ఇవ్వట్లే అన్నయ్య, అన్నయ్య మాకు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే మేమే కట్టాలన్నయ్య అని చెప్పి మమ్మల్ని తెలియజేస్తున్నారు. అందువల్ల విద్యార్థి మీద చాలా భారం పడుతున్నది. వాళ్ళు కట్టలేక చదువు మధ్యలో ఆఫ్ చేసి మనం చూసుకుంటే స్విగ్గీ, జొమాటో, రాపిడో మన కొరియర్ కొరియర్ బాయ్స్ అయితే కొరియర్ దాంట్లో పనిచేస్తున్నారు. మరి అబ్బాయిలు అయితే పనిచేస్తారు, మరి అమ్మాయిల పరిస్థితి ఏంది? సో అందువల్ల నేను దాన్ని చలించిపోయి నేను ఎట్టి పరిస్థితుల్లో ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ అయ్యేదాకా khammam నుంచి హైదరాబాద్ దాకా పాదయాత్ర పాదయాత్ర చేయాలని నిశ్చయించుకున్నాను. దానిలో భాగంగా ఈరోజు మన khammam నుంచి హైదరాబాద్ వెళ్తున్న మార్గంలో మన నకరికల్లో ఆగడం జరిగింది.
ఓకే, ఈ మహాపాదయాత్ర చేయ చేస్తున్నప్పుడు మీకు ఎటువంటి బెదిరింపులు కానీ లేకపోతే ఇంకేమైనా సపోర్టింగ్ కానీ ఏమైనా కాల్స్ లాంటివి వచ్చాయా?
చాలా వచ్చాయన్న, నాకు చాలా అధికార పార్టీ నుంచి కూడా వచ్చాయి. నువ్వు ఎందుకు చేస్తున్నావు ఇది ఇప్పుడు ఎలక్షన్ టైంలో మరి అని చెప్పేసి నన్ను చాలా మంది బెదిరించడం జరిగింది. ఆయన కూడా నేను దేనికి తగ్గకుండా తల వంచకుండా నా వెనక ఒక్కడే ఒక శక్తి ఉంది, విద్యార్థి శక్తి ఉంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నన్ను ఎవరు కూడా ఏం చేయలేరు. అలాగే ఆర్ కృష్ణ నన్ను దగ్గర నుండి ప్రోత్సహిస్తున్నాడు. అలాగే khammam లో చూసుకుంటే మోత్కూరు నారాయణరావు గారు మా గురువు గారు, అలాగే డాక్టర్ గొంగూరు వెంకటేశ్వర గారు నన్ను బాగా ప్రోత్సహిస్తున్నారు. అలాగే మా ఆల్ ఇండియా ఓబీసీ విద్యార్థి సంఘం ఎప్పుడు విద్యార్థుల పక్షాన ఉంటుంది. అలాగే బీసీ విద్యార్థి సంఘం కూడా మా ఎప్పుడు విద్యార్థుల పక్షాన ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎవరు కూడా తలదంగేయలేదు, ఎవరు కూడా భయపడేది లేదు.
ఒకవేళ మీ పాదయాత్ర హైదరాబాద్ వరకు వెళ్ళినా సరే ప్రభుత్వం స్పందించకుండా దీనికి ఎటువంటి స- మీకు సపోర్ట్ ఇవ్వకపోతే దాని తర్వాత మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి?
అన్న ఇప్పుడు ఒకటే నా హైదరాబాద్ వెళ్ళేలోపు మన ఫీజు రీఎంబర్స్మెంట్ రిలీజ్ చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే మాత్రం నేను మాత్రం డైరెక్ట్ మన హైదరాబాద్లో విద్యార్థులతో మమేకమయ్యి నేను హైదరాబాద్ మన హైదరాబాద్ కాకుండా ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్ వద్ద భారీ ఎత్తున ధర్నా నిర్వహించి మన జేఎన్యూ స్టూడెంట్స్ కానీ, తెలంగాణ యూనివర్సిటీ స్టూడెంట్స్ కానీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం రైలు పట్టుకొని వెళ్ళి మన ఢిల్లీ మన ఢిల్లీలో మన దేశ రాజధాని ఢిల్లీలో ఉన్నటువంటి మన రాహుల్ గాంధీ గారిని కలిసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యార్థుల పక్ష విద్యార్థుల ఓట్లు వేస్తే వచ్చి అధికారంలో వచ్చి విద్యార్థులు న్యాయం చేయట్లని చెప్పేసి నేను రాహుల్ గాంధీ గారి వరకు వెళ్ళి విద్యార్థులు న్యాయం చేసే విధంగా పోరాడతానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఈ మహాపాదయాత్రలో మరికొంతమంది వ్యక్తులు కూడా మరికొంతమంది కూడా ఆ, రాకేష్ గారికి సపోర్ట్ ఇవ్వడం మనం చూస్తున్నాం. ఒకసారి వారి వారి మాటల్లోనే వారు ఏంటి అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు మీ పేరు?
నా పేరు మోత్కూరు సారామ్ అండి. నేను khammam నుంచి వస్తున్నాను.
ఓకే, ఆ,
ఆ, మన రాకేష్ దత్త ఈ అదే ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఆ, ఈ పాదయాత్ర చేస్తున్నానని తెలుసుకొని నేను రాకేష్ దత్తకి సంఘీభావం తెలపడానికి వచ్చానండి.
ఓకే, అంటే మీరు ఈ మహాపాదయాత్ర గురించి తెలుసుకొని రావడం జరిగిందా?
తెలుసుకోవడానికి
ఓకే, ఇంకా మీరు ఎంత ఎట్లా సపోర్ట్ చేయాలనుకుంటున్నారు ఆయనకి?
అదే రా- రాకేష్ దత్తకి ఏ రకంగా అయినా కానీ అన్ని రకాలుగా సపోర్ట్ చేద్దామని ఇక్కడికి వచ్చానండి.
ఓకే, అంటే వి- విద్యార్థుల పరంగా.
విద్యార్థుల పరంగా కానీ ఏదైనా ఏ ఏ పరంగా అయినా నా వల్ల ఏ సహకారం అందిద్దామని చెప్పి వచ్చాను.
ఓకే సార్, మీ మీ పేరైనా?
నా పేరు రాజశేఖర్ రెడ్డి.
రాజశేఖర్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము నల్గొండ చిట్యాల నుంచి వచ్చామండి.
చిట్యాల నుంచి. అంటే మీరు కూడా ఈ మహాపాదయాత్ర గురించి వచ్చారు?
ఆ, ఆ, చేసే పాదయాత్రను చూసి వచ్చామండి ఇక్కడికి. అవి ఇప్పుడు కొంతమంది విద్యార్థులు కూడా సర్టిఫికేట్ లేక కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ కాక.
ఓకే ఉమ్.
దానికోసమని ఈయనకు సపోర్ట్గా మేము వచ్చాం.
ఓకే, చూ మీ మీ పేరైనా?
ముదిగుండ పవన్ కుమార్,
ముదిగొండ పవన్. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
khammam నుంచి.
khammam నుంచి వస్తున్నారా? ఓకే, మీరు ఎప్పటి ఏ- ఎప్పటి నుంచి అవుతుంది, ఎన్ని రోజులు బట్టి చేస్తున్నారు సార్తో?
స్టార్టింగ్ డే నుంచి ఉన్నాను నేను.
స్టార్టింగ్ డే నుంచి ఉన్నారు. ఎలా ఉంది మహాపాదయాత్ర సార్తో చేస్తుంటే?
అంటే చాలా మంది ఫోన్ చేసి మీకు తోడుగా మేము ఉన్నామని కొంతమంది ఫోన్ చేస్తున్నారు. కొంతమంది ఫోన్ చేసి మీరు ఎందుకు చేస్తున్నారు, మీరు గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్తున్నారు, ఇది మంచిదేనా అని చెప్పి అంటున్నారు. కొంతమంది బెదిరింపులుగా మాట్లాడటం కూడా జరుగుతుంది. కానీ ఇవన్నిటికీ ఏమీ తగ్గకుండా మాకు స్టూడెంట్స్ అందరు కలిసి అన్న మాకు ఇట్లా సర్టిఫికెట్స్ ఇవ్వట్లేదు, మాకు ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు, స్కాలర్షిప్లు రావట్లేదు అని చెప్పి ఫోన్ చేస్తున్నారు. దానికోసం రాకేష్ అన్న మనకి మన స్టూడెంట్స్ అందరి కోసం అయితే ఈ పాదయాత్ర చేయడం అయితే జరుగుతుంది.
ఆ, చూశారు కదండి వ్యూవర్స్, మన రాకేష్ దత్త గారు చేస్తున్నటువంటి మహాపాదయాత్రకి ఆ, ఎంతగానో రెస్పాన్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మహాపాదయాత్రకి విద్యార్థి సంఘాలు, విద్యార్థులు, కాలేజ్ యాజమా యాజమాన్యాలు కూడా సపోర్ట్ ఇవ్వాలని మన Touchstudiosrising తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you అన్న, thank you so much. Touch studio వారికి ముఖ్యంగా ఈ కార్యక్రమాని కోసం నాకు క- క- khammam నుంచి నకిరేకల్ దాకా వచ్చి టచ్ స్టూడియో వారు నన్ను ఎంకరేజ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే ఈ పాదయాత్ర కూడా నన్ను ము- ముందు నుంచి నడిపించిన మన మన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారికి, అలాగే రాజ్యసభ రాజ్యసభ సభ్యులు మన వద్దిరాజు రవిచంద్ర గారికి, ప్రతి ఒక్కరికి, నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.